ఇంట్లో వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా కావు. సంతానం లేకుండా సంతాన సమస్యలు. పైగా దైవ దూషణ చేసినంత ఫలం వస్తుంది. ఎవరైనా ఇట్లా చెట్లకు పూలకు కొట్టేస్తే నిరభ్యంతరంగా కొట్టేయండి. తర్వాత శిక్షలు మీరే అనుభవిస్తారు. సలసల కాగే నూనె మీ మొహాల మీద వేస్తారనమాట. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది పూలు కొట్టేస్తూ ఉంటారండి. ఇప్పుడు ఎదిరింట్లోనో పక్కింట్లోనో వీళ్ళు దేవునికి వాడేదానికని ఆ ఎదిరింటి పక్కింటి పూలు కొట్టేస్తూ ఉంటారు. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేస్తానన్నమాట, పక్కింటి పూలు కొట్టేస్తే ఎట్లాంటి ఫలితం వస్తుంది అని చెప్పేసి. సో ఈరోజు పూలు కొట్టేస్తే ఎటువంటి శిక్షలు ఉంటాయనేది చూద్దాం. చూడండి, కొంతమంది ఉదయం లేస్తూనే, ఉదయం కంటే వీళ్ళు అంటే సూర్యుని కంటే ఉదయం సూర్యుని కంటే ముందే లేస్తారనమాట. వీళ్ళు లేసేసి అంటే సూర్యోదయం కంటే ముందే వీళ్ళు వీళ్ళు ఉదయించి నెమ్మదిగా పిల్లిలాగానో నక్కలాగా ఇట్లా పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి పక్కనున్న ఇళ్ళలో చెట్లలో పూలన్నీ పీకేస్తూ ఉంటారు. ఇంకొంతమంది మార్నింగ్ వాక్ అని చెప్పి కొంతమంది పీకుతూ ఉంటారు. కొంతమంది అర్ధరాత్రి పన్నెండు గంటలకు నిశాచర వేళల్లో నక్తంచరాహ దేవతాహ అంటారు. అంటే దేవతలు రాత్రిపూట సంచరిస్తారని చెప్పేసి తీవ్ర దేవతలు వీళ్ళు అలా తీవ్రమైన బుద్ధులతో, సో అలా వీళ్ళు కూడా తీవ్ర రూపం దాల్చి ఈ పుష్పాలు కొట్టేసేయడానికి వీళ్ళు రాత్రిపూట సంచరిస్తూ ఉంటారన్నమాట. సో ఈ పుష్పాలు అటు తిరిగి ఇటు తిరిగి కొట్టేస్తారు, భగవంతుని సేవకు వాడతారు. దాంతో మీకు ఎటువంటి ప్రయోజనం కూడా రాదండి. అర్థమవుతుందా? ఒక్క పైసా ప్రయోజనం కూడా మీకు రాదు. పైగా నెగిటివ్ ఎనర్జీని మీరు మూట కట్టుకున్న వాళ్ళు అవుతారు. మీరు యజమానులు కానప్పుడు ఆ పూలను తెంపడం వలన మీకు చీ ఎనర్జీ అనేది నెగిటివ్ వేలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. రెండోది, మీరు మానసిక అశాంతతని కోల్పోతారు. మూడోది, వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యల వలయం అనేది ఆ వైబ్రేషన్స్ మొత్తం కూడాను మీకు వచ్చేస్తాయి. ఎందుకండి ఇది ఎట్లా అంటే గిన చూడండి, ఎవరి ఇంట్లోనే చెట్లు ఉంటాయనుకోండి, ఆ చెట్ల యొక్క పూలు వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి వాటి యొక్క వైబ్రేషన్స్ని ఇవి స్టోర్ చేస్తూ ఉంటాయంట. నిజం. ఆ ఫ్లవర్స్ అనేవి స్టోర్ చేస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మీరు కొట్టేస్తారో, పైగా ఇవి ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు ఫుల్ ఎనర్జైజ్డ్గా ఉంటాయంట. ఆ ఫ్లవర్స్ని కొట్టేస్తారో వాళ్ళ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా దాని మీద అవి ఏం చేస్తాయి, మీరు కొట్టేయడంతో మీకు వచ్చేసి తగులుకుంటాయి. అందుకే ఆ పూలు కొట్టేసినప్పుడు ఈ కొట్టేసిన వాళ్ళకి మనశ్శాంతి లేకుండా ఉంటుంది, చాలా కష్టాలు వస్తాయి. దీని గురించి నేను చెప్పలేదండి. మీరు ఈవెన్ మనకు ఈ శిక్షల గురించి చూస్తే బ్రహ్మ పురాణము, మనకు గరుడ పురాణం కూడా చెప్పింది. ఎట్లాంటి శిక్షలంట, ఇట్లాంటి వాటికి కొట్టేస్తే మీకు ఇది ఒక సలసల కాగే నూనెని తీసుకొని మీ మీకు మీ మొహాల మీద, మీ బాడీ మీద వేసేస్తారంట. ఎందుకంటే చూడండి, పూలను కొట్టేయడం, పూలు అనేది ఒక రకమైన శుక్ర ఎనర్జీ. శుక్ర ఎనర్జీ అంటేనే అది ఒక రకమైన Money ఆధారిత ఎనర్జీ అన్నమాట. దీన్ని ఎప్పుడైతే మీరు యజమానుల యొక్క పర్మిషన్ లేకోకుండా కొట్టేశారో అది రివర్స్ అయిపోయి మీ మీద నెగిటివ్ ఎనర్జీని చూపిస్తూ ఉంటుంది. మరి మీరు అడగచ్చు, కాదండి మనము బజార్లో ఎన్నో రకాల పూలమాలలు ఇవన్నీ కొనుక్కుంటా ఉంటాం కదా అంటే, చూడండి అమ్మా, మనము ధనం ఇచ్చి డబ్బిచ్చి కొనుక్కుంటా ఉంటాం, దానికి ఎటువంటి దోషము ఉండదు. ఇలా ఫ్రీగా కొట్టేసే బ్యాచ్ కొంతమంది ఉంటారనమాట. సో వాళ్లకు లేని సమస్యలన్నీ కూడాను వీళ్ళు తెచ్చుకుంటారు. వాళ్ళ కొంపలోవన్నీ వీళ్ళ కొంపలోకి వచ్చేస్తాయి. భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మానసిక అశాంతత కోల్పోతారు. ఇంట్లో వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా కావు. సంతానం లేకుండా సంతాన సమస్యలు, పైగా దైవ దూషణ చేసినంత ఫలం వస్తుంది. అంతేకాకుండా ఇక వాళ్ళకి ఎటువంటి అంటే రోగ రోగాలన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ వీళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది కదా. సో కాబట్టి మీరు దయచేసి ఎవరైనా ఇట్లా చెట్లకు పూలకు కొట్టేస్తే నిరభ్యంతరంగా కొట్టేయండి. తర్వాత శిక్షలు మీరే అనుభవిస్తారు. సలసల కాగే నూనె మీ మొహాల మీద వేస్తారనమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జూలై నైన్టీన్ అండ్ ట్వంటీ హైదరాబాద్లో కొండాపూర్ అపాయింట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఆసక్తి ఉన్న వాళ్ళు సంప్రదించగలరు. So thanks for watching.